నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, అంగన్వాడీ ఆశాల జీతాలు పెంచుతాం. ఇక్కడ చూడండి, రిటైర్మెంట్ బెనిఫిట్గా అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు అనేటువంటిది ఇస్తామనేటువంటిది. అదే రకంగా అంగన్వాడీ స్కూల్స్ అన్నీ ప్రీ ప్రైమరీ స్కూల్సే కాబట్టి ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఏదైతే అంటున్నామో దీంట్లో దాదాపుగా ఏడు వేలకు పైగా చిలుకు ఉన్నటువంటి ఖాళీలు ఉన్నాయి టీచర్లకు సంబంధించి, ఆరు వేలకు పై చిలుకు ఉన్నటువంటి ఆయాల ఖాళీలు, మొత్తం కలిపితే దాదాపుగా పద్నాలుగు వేల ఖాళీలు అనేటువంటిది ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఫిలప్ చేస్తేనే ప్రీ ప్రైమరీ స్కూల్లో నాణ్యమైనటువంటి విద్య అనేటువంటిది ప్రారంభం నుంచే ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా దానికి ఫిలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి పేపర్లకే పరిమితం కాకుండా ఈ నోటిఫికేషన్లు అనేటువంటిది కార్యరూపం దాల్చాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు కసరత్తు జరుగుతుంది కాబట్టి దానికంటే ముందే మనకు ఈ నోటిఫికేషన్లు వస్తే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది అందరము ఆశగా ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్. అదే రకంగా కొత్త లెక్చరర్లకు ట్రైనింగ్ ఏది కాబట్టి ఏదైతే జూనియర్ కాలేజీలో పన్నెండు వందల మంది కొత్త లెక్చరర్స్ వచ్చారో వాళ్ళకు ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వలేదు కాబట్టి తప్పకుండా ట్రైనింగ్ ఇవ్వాలనేటువంటిది విద్యా విద్యాశాఖ అధికారులకు ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. టీచర్లకు ఇచ్చారు, మరి లెక్చరర్స్కి వద్దా అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా టీచర్లకు ఇచ్చి లెక్చరర్లకు మరిచి అనేటువంటిది హెడ్డింగ్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎంబీఎన్ఆర్ ఫ్రీకార్పొరేట్ విద్య అప్లై చేసుకోండి. ఎవరైతే మన విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, కొద్దిగా బీద వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. దానికోసం ఈ న్యూస్ అయితే తీసుకొని వచ్చాను. చూడండి, ముప్పై ఒకటిలోగా తెలంగాణ ఈ పాస్ అనేటువంటిది ఉంది మనకు. కనుక ఈ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ అధికారులు పదవ తరగతిలో నాలుగు వందల పైగా మార్కులు వచ్చి ప్రభుత్వ పాఠశాలలు కేజీబీవీ, ఆదర్శ, నవోదయ గురుకులాల్లో చదివిన విద్యార్థుల అర్హులు. S C, S T, B C, minority, B C గురుకుల విద్యార్థులందరూ కూడా, ఈబీసీ విద్యార్థులందరూ కూడా తప్పకుండా ఈ విద్యను అభ్యసించడానికి అర్హులు. కాబట్టి ఫ్రీకార్పొరేట్ విద్యకు తప్పకుండా అప్లై చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఉన్నటువంటి వాళ్ళకు అప్లై చేయమని చెప్పండి, తప్పకుండా వాళ్ళకైతే బెనిఫిట్ జరుగుతుంది. అదే రకంగా బీసీ గురుకులాల్లో డిగ్రీ సీట్ల కేటాయింపు అనేటువంటిది జరిగింది. బీసీ గురుకుల డిగ్రీ కాలేజీలో అడ్మిషన్లు పొందేందుకు అర్హత సాధించిన విద్యార్థుల జాబితా వెబ్సైట్లో అందుబాటులోకి ఉంచింది. కాబట్టి దాన్ని చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే విద్యార్థులు వచ్చే నెల ఆరులోగా ఆయా కాలేజీలో రిపోర్ట్ చేయాలని సూచించింది. విద్యార్థులు నిర్ణీత గడువులోగా తమకు కేటాయించిన కాలేజీలో రిపోర్ట్ చేయకపోతే సీటు రద్దవుతుందని తెలపడం అనేటువంటిది జరిగింది. అయితే అచ్చంపేటలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్లో వివిధ ఖాళీలు అయితే ఉన్నాయి గురుకులాకు సంబంధించింది. ఇక్కడ చూడండి, ముప్పై ఒకటి ఉదయము పది గంటల నుంచి కల్వకుర్తి సమీపంలో జేపీ నగర్ గురుకుల విద్యాలయంలో మాదిరి పాఠ్యాంశ బోధన చేయాల్సి ఉంటుంది చెప్పారు. గురుకుల గురుకులాల్లో ఆంగ్లం జూనియర్ లెక్చరరు నాలుగు, గణితము జేఎల్ నాలుగు, వృక్షశాస్త్రం రెండు, జంతుశాస్త్రం జేఎల్ మూడు, భౌతిక శాస్త్రం మూడు, రసాయన రసాయన శాస్త్రం జేఎల్ మూడు, అదే రకంగా ఇక్కడ చూడండి రసాయన శాస్త్రం మూడు, అదేవిధంగా ఇక్కడ మనకు కావాల్సినటువంటి జీవశాస్త్రం ఒకటి, హిందీ రెండు, తెలుగు ఒకటి, కాబట్టి భౌతిక శాస్త్రం ఒకటి ఖాళీలు ఉన్నాయి వివరించారు. సంబంధిత సబ్జెక్టుతో పీజీతో పాటు బీఈడీ అర్హత కలిగిన వారు ఈ నెల ముప్పై ఒకటి జేపీ మన కల్వకుర్తిలో ఉన్నటువంటి దాంట్లో అక్కడ అచ్చంపేటకు సంబంధించింది నాగర్ కర్నూలులో ఇది. కాబట్టి ఇలాంటి అంటే సోషల్ వెల్ఫేర్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ కావచ్చు, సోషల్ తర్వాత షెడ్యూల్ ట్రైబ్ కావచ్చు, ఇవన్నీ కూడా అదేవిధంగా మనకు జనరల్ గురుకుల కావచ్చు, మైనార్టీ మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే గురుకుల ఉందో అక్కడ పోయి మీరు తెలుసుకోవచ్చండి. అక్కడ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు తప్పకుండా అయితే అతికిచ్చి ఉంటారు, ప్రకటన కూడా ఇచ్చి ఉంటారు. సో ఏది ఏమైనా తప్పకుండా గురుకులాలలో ఉన్నటువంటి guest lecturers and teachers notification ఇది ఓన్లీ తాత్కాలిక పద్ధతిన వాళ్ళు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. దాదాపు పద్దెనిమిది వేల నుంచి ఇరవై నాలుగు వేలకు వేల వరకు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. టీచర్స్ అయితే ఎయిటీన్ థౌజండ్, కాలేజీ సైడ్ అయితే ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.